Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం పప్పుల్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా. చాలా చాలా ఈజీ రెసిపీ. ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును పోసుకోవాలి. పోసిన తర్వాత నీటితో శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి నీళ్ళను వంచేసేయాలి. ఎందుకంటే దాంట్లో ఏమైనా ఉంటే నీళ్ళల్లో పోతాయి. తర్వాత నీళ్ళను వంచేసిన తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. 3 గ్లాసుల నీళ్ళు పోసి పక్కన పెట్టాలి. తర్వాత ఒక 2 టమాటాలను, 4 పచ్చిమిర్చిని తీసుకోవాలి. తీసుకొని వాటిని ఇలా టమాటాలను 4 ముక్కలుగా, పచ్చిమిర్చిని పొడిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని, ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని మొత్తం కలిపి స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పప్పు అనేది ఇలా రెడీ అవుతుంది. పప్పు అనేది ఎప్పుడైనా మెత్తగా ఉండాలి. ఇలాగా చింతపండు సైజ్ అంత, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి నీళ్ళని పక్కన పెట్టుకేసుకొని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసిన దాంట్లోనే ఒక స్పూన్ దొడ్డుప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి మళ్ళీ ప్రెషర్ కుక్కర్ని పెట్టి మనం ఉడికించాలి. ఎందుకంటే మనం పులుసు చింతపండు రసం కూడా దాంట్లోనే పోసి ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం కావాల్సిన పప్పులుసుకి పోపును పెట్టుకుందామా. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని, వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చగా దంచి 4 వెల్లుల్లిని కచ్చాపచ్చ దంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చిని కరివేపాకు వేసుకుంటే పప్పులుసు రెడీ.